మదనపల్లి పట్టణంలో శ్రీ చౌడేశ్వరి దేవి జయంతిని పురస్కరించుకొని అమ్మవారి ఆలయంలో గురువారం అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధల మధ్య జయంతి వేడుకలు కన్నుల పండుగగా జరిగాయి. ఈ సందర్భంగా అమ్మవారు బాలా త్రిపుర సుందరి అలంకారంలో భక్తులకు దైవిధ్యమానంగా దర్శనమిచ్చారు. ఉదయం నుంచి రాత్రి వరకు అమ్మవారి దర్శనం కోసం పట్టణ నలువైపుల నుంచి పెద్ద ఎత్తున భక్తులు ఆలయానికి తరలివచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి కృపా కటాక్షానికి పాత్రులయ్యారు. శ్రీ చౌడేశ్వరి దేవి జయంతిని పురస్కరించుకొని ఆలయంలో పెద్ద ఎత్తున రక్త మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఇందులో వంద మందికి పైగా రక్తదాతలు రక్తదానం చేసి తమ దైవభక్తిని చాటుకున్నారు. అదేవిధంగా వేలాది మందికి ఆలయ కమిటీ పర్యవేక్షణలో అధ్యక్షులు పురాణం చంద్రశేఖర్ పర్యవేక్షణలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ప్రసాదాన్ని స్వీకరించేందుకు పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చారు.
లో ఈ రోజు తొట్ట తొలి రోజు ఈ రోజు వచ్చింది అమ్మవారి జయంతికి సందర్భంగా రక్తదాన శిబిరము. రక్తదాన శిబిరానికి నీరటి వారిపల్లి అందు కుల మతాలకు అతీతంగా అందరూ రక్తదానం చేయమని చెప్పిండాము. అదేవిధంగా ఈ వైద్య మెడికల్ క్యాంపు ప్లస్ అన్నదాన కార్యక్రమం, సాయంత్రం మధ్యాహ్నం మూడు రెండు రెండు గంటల వరకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. రెండు గంటల తర్వాత అమ్మవారి ఊరేగింపు అన్ని రెడీ చేసి ఊరేగింపు మాయాబజార్ గుండా బయలుదేరి చౌడేశ్వరం రౌండ్ వేసుకొని అమ్మవారి ఊరేగింపు తిరుగుతుంది. అమ్మవారి ఊరేగింపులో బృందావనము, డ్రమ్స్ అవి చాలా గ్రాండ్గా ఉంటాయి. ప్రతి ఒక్క
మదనపల్లి నియోజకవర్గ ప్రజలకు చౌడేశ్వరి జయంతి మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం కూడా గత ఎన్నో సంవత్సరాల నుంచి అనాదికాలికంగా ప్రతి సంవత్సరం కూడా అమ్మవారిని ఏటా ఈ మహోత్సవం, అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా మా కమిటీ ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరంలో భాగంగా ఈరోజు కూడా ఉదయం అమ్మవారి అలంకరణ, అదేవిధంగా పెద్ద ఎత్తున రక్తదానం, అదేవిధంగా ఇప్పుడు అన్నదానము దాదాపు పదివేల మందికి పైన పదివేల నుంచి పదహైదు వేల మందికి అన్నదానం ఈ మా ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మూడు గంటలకు అమ్మవారిని పుష్పపల్లికిపై ఊరేగింపు ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. కావున మదనపల్లి నియోజకవర్గంలో పుర ప్రజలందరూ కూడా ఈరోజు విచ్చేసి అమ్మవారి ఆశీస్సులకు కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఐదు గంటల నుంచి ఆ భక్తులకు ఆ బాల త్రిపుర సుందరి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు. తర్వాత మెగా ఎత్తున ఆ, ఆ, రక్తదాన శిబిరంను కండక్ట్ చేయడం జరిగింది. అలాగే ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. అలాగే సాయంత్రం మూడు గంటల నుంచి అమ్మవారి ఊరేగింపు ప్రారంభమవుతుంది. అంగరంగ వైభవంగా ఆ మేళ మా మేళ తాళాలతోటి అమ్మవారు మారు వీధుల్లో ఊరేగుతారు. కావున భక్తులు అందరూ కూడా విచ్చేసి అమ్మవారి కృపకు పాత్ర.